ఆరోపణ చేసి లాభపడింది సార్ ఎంతో కొంత. అది బీఆర్ఎస్ అండ్ బీజేపీ రెండు పార్టీలు ఒక్కటేనని చెప్పి ఇప్పుడు కూడా అదే తరహా ప్రచారం చేస్తోంది. అండ్ స్పెక్యులేషన్స్ కూడా చాలా వస్తూ ఉన్నాయి సార్, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతోంది అని చెప్పేసి. సో దీని మీద అసదుద్దీన్ ఓవైసీ కూడా రెస్పాండ్ అయ్యారు, కేసీఆర్ స్పందించాలి ఇటువంటి స్పెక్యులేషన్స్ వస్తున్న నేపథ్యంలో అని చెప్పి. ఎందుకు ఓవైసీ క్వశ్చన్ చేసినట్టు
అండ్ ఓవైసీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కేసీఆర్ స్పందించాలని అడగాల్సిన అవసరం ఉందనేది నా క్వశ్చన్.
సార్?
కేసీఆర్నే డైరెక్ట్గా అడగగలుగుతాడు కదా. ఓవైసీ కేసీఆర్ జబర్దస్త్ దోస్తులు కదా. పదేళ్ల పాటు కే బీఆర్ఎస్ ఎంఐఎం కలిసే ఉన్నాయి కదా. ఓవైసీకి హాట్ లైన్ మనలాగా ఎవరినో జోగినపల్లి సంతోష్ ఫోన్ చేసి మిత్రమా నేను ఒకసారి కేసీఆర్తో మాట్లాడాలని అనాల్సిన అవసరం నాగేశ్వర్కి ఉండొచ్చు, కానీ అసదుద్దీన్ ఓవైసీకి ఉండదు కదా. అసదుద్దీన్ ఓవైసీ నేరుగా కేసీఆర్కే ఫోన్ చేయగలుగుతాడు. మరి అలాంటిది ఫోన్ చేసో లేకుంటే కేసీఆర్ ఇంటికి వెళ్ళో ఏంటి ఇలాంటి వార్తలు వస్తున్నాయి, మీరు బీజేపీతో విలీనమవుతారా, మరి బీ ఎన్డీఏలో కలుస్తారా, బీజేపీ పట్ల మెతక వైఖరి అనుసరిస్తారా ఏంటి అని క్లారిఫై చేసుకోవచ్చు కదా. పబ్లిక్ పోస్టరింగ్ అవసరం లేదు ఓవైసీకి. వేరే వాళ్ళకంటే అవసరం ఏమో కానీ అసదుద్దీన్ ఓవైసీకి ఏంటి అవసరము? మరి ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఆయనకి ఏదో తెలియక, బీఆర్ఎస్లో ఏం జరుగుతుందో అవగాహన లేక అసలు ఓవైసీ మాట్లాడుతున్నాడు నేను అనుకోను. పబ్లిక్గా ఆయన బీఆర్ఎస్ను క్వశ్చన్ చేయదలుచుకున్నాడు. ఎందుకు క్వశ్చన్ చేయదలుచుకున్నారంటే కాంగ్రెస్ వైపు ఎంఐఎం మారు తిరుగుతోంది కనుక దానికి ఒక జస్టిఫికేషన్ కావాలి. ఎందుకంటే దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి పట్ల వ్యతిరేక వైఖరి ఎంఐఎం తీసుకుంటుంది. దేశంలో అంతటా వెళ్ళి కాంగ్రెస్ను, కాంగ్రెస్ మిత్రపక్షాలైన ఇండియా కూటమి డిస్టర్బ్ చేయడమే ఓవైసీ పని. మీరు బీహార్లో వెళ్ళి ఆర్జేడీని, యూపీలో వెళ్ళి సమాజ్వాదీ పార్టీని, బెంగాల్లో వెళ్ళి మమతా బెనర్జీని, మహారాష్ట్రలో వెళ్ళి మహావికాస్ అఘాదీని, రాజస్థాన్లో వెళ్ళి కాంగ్రెస్ పార్టీని, ఇలా దేశం మొత్తం మీద వెళ్ళి కాంగ్రెస్ ఇండియా కూటమి పక్షాన్ని డిస్టర్బ్ చేయడం ఓవైసీ ఎత్తుగడ. ఆ ఎత్తుగడలో భాగంగానే ఉత్తరప్రదేశ్లో నాలుగో ఫ్రంట్ అంటే ఎన్డీఏ ఒకవైపు, ఇండియా కూటమి ఒకవైపు, బీఎస్పీ మూడో పార్టీగా, నాలుగో ఫోర్స్గా ఎంఐఎం అప్నా దళ్లోని ఒక చిన్న వర్గము, ఇతర చిన్న చిన్న బీసీ కులాల పార్టీలను కలుపుకొని ఓవైసీ అక్కడ ఒక కూటమి కూడా కట్టాడు. అంటే ఓవైసీ ఎత్తుగడ దేశం మొత్తం మీద, దేశంలోనైనా రాష్ట్రంలోనైనా ఓవైసీ చేసే పని ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో ఉంటారు. అది ఓవైసీకున్న రాజకీయం. ఇది నేను ఇరవై ముప్పై ఏళ్ళుగా చూస్తుంది, ఇలా కొత్తగా ఏం కాదు. పదేళ్ళు టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ కాంగ్రెస్ అధికారంలో ఉంది. అప్పుడు కాంగ్రెస్తో అంటకాగారు, ఎంఐఎం మొత్తం కాంగ్రెస్తో కలిసే ఉంది. అంటే ఆ ఎంఐఎం వ్యూహం వల్ల నా కోటలోకి నువ్వు అడుగు పెట్టకు, హైదరాబాదులో తన కోటను కదిలించినంత కాలం ఆ అధికారంలో ఉన్న పార్టీకి అడ్వాంటేజ్గా పనిచేస్తుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు అదే చేసింది. హైదరాబాద్లో నీ కోట మేము ముట్టుకోము, తెలంగాణలో మాకు ముస్లిం ఓటు డిస్టర్బ్ చేయకూడదు. సో అదే పని చేశారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక BRS strategy, Congress strategy B R S అనుసరించింది. ఓవైసీ మళ్ళీ అదే, నన్ను హైదరాబాదులో నా కోటలో ముట్టుకోకు, తెలంగాణ అంతటా ముస్లిం ఓటు తీసుకెళ్ళి కేసీఆర్కి వేయిస్తాను. అదే పని పదేళ్ళు చేశాడు. Even two thousand twenty three assembly ఎన్నికల్లో కూడా అదే పని చేశారు. ఓపెన్గా ఎంఐఎం వాళ్ళు బీఆర్ఎస్కి మద్దతు ఇవ్వమన్నారు. ఓవైసీ చేసినంత యాంటీ కాంగ్రెస్ క్యాంపెయిన్ బహుశా ఇంకా వేరే పార్టీ వాళ్ళు కూడా చేయలేదు కావచ్చు. కేసీఆర్తో మోడీతో పోటీ పడి కాంగ్రెస్కి వ్యతిరేకంగా, రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేశాడు ఓవైసీ. ఒక రకంగా బీఆర్ఎస్ నాయకునిలాగానే మాట్లాడాడు. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నాయని అసలు ఇలా మాట్లాడారు. దేశం మొత్తం మీద అందరికీ తెలుసు ముస్లిం ఓట్లు నాన్ బీజేపీ పార్టీస్కు రాకుండా అది ఓవైసీ చేసేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఎందుకంటే దేశంలో మోడీ అధికారంలో ఉన్నాడు, మోడీ అధికారంలో లేకపోతే అక్కడ కూడా మారిపోతుంది మళ్ళీ విధానం. సో ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక స్ట్రాటజీ మళ్ళీ మార్చుకున్నాడు. మార్చుకుని మళ్ళీ కాంగ్రెస్తో సన్నిహితం కావడం మొదలుపెట్టాడు. మొదలు అక్బరుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలో ఫ్రెండ్లీ జెస్టర్స్ మొదలుపెట్టాడు. తర్వాత లోక్సభ ఎన్నికల్లో బహిరంగంగానే ఎంఐఎం బీజే మీ కాంగ్రెస్ కోటేయండి అని పిలి అని పిలిపించారు. మీకు ఎక్కడన్నా ముస్లింలు ఉన్న మొహల్లాల వేరే ఎవరినైనా అడగండి, ఓవై స్థానిక ఎంఐఎం నేతల నుంచి పెద్ద నేతల వరకు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటు వేయమని చెప్పారు. సో అందువల్ల ముస్లిం ఓటు రెండు వేల ఇరవై నాలుగులో మరింతగా బీఆర్ఎస్ కోల్పోయి మీరు కాంగ్రెస్ ఓటు ఇచ్చింది. సో దీని ఈ ప్రాసెస్ ఇంకా ముందుకు పోతుంది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ పూర్తిగా బలహీనపడింది. అందువల్ల ఇవాళ బీఆర్ఎస్ అవసరము, కేసీఆర్ అవసరం ఓవైసీకి లేదు. అందుకే ఓవైసీ బీఆర్ఎస్ను శీల పరీక్షకు నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే మీరు బీజేపీతో ఏమవుతారు, ఏం ఓవైసీ తెలియదు ఏం జరుగుతుందో? నాగేశ్వర్ లాంటి వాడికే తెలిసినప్పుడు ఓవైసీ తెలియదా? తెలుసుకోవాలనుకుంటే ఆయన కేసీఆర్కు ఫోన్ చేసి అడగలేడా? కేసీఆర్ని కలిసి అడగలేడా? బహిరంగంగా బీజేపీ బీఆర్ఎస్ను ఆక్షేపించడం దేనికి అంటే కాంగ్రెస్తో మరింత క్లోజ్ కావటానికి ఒక హేతుబద్ధతను, ఒక రేషనాల్ను, ఒక బేసిస్ని ఏర్పాటు చేసుకోవడం. మై క్యా కర్ సక్తే, ఓ కేసీఆర్ నే జాకే మోడీ కే గలే మే బైఠే, मैं क्या कर सकते, केसीआर ने जाके मोदी का गोदी में बैठे, तो इसीलिए मैं बीआरएस को छोड़ दिए, इसीलिए मैं కేసీఆర్ మామా को छोड़ दिए అని తన ముస్లిం ఓటర్లకు చెప్పుకోవాలి ఓవైసీ. సో తాను కాంగ్రెస్ పార్టీతో ఎందుకు కలుస్తున్నాను అన్నదానికి ఒక ప్రాతిపదిక కావాలి కనుక సో బీఆర్ఎస్ ఓవైసీ ఇప్పుడు ఆ ప్రాతిపదికన ఏర్పాటు చేసుకుంటున్నాడు. సో బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఏం జరుగుతుందన్న తర్వాత సమస్య. ఏం జరిగినా జరగకపోయినా ఓవైసీ కాంగ్రెస్తోనే పోతాడు, ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కనుక. సో ఆయన అవసరాలు ఉన్నాయి, రా కాంగ్రెస్ పార్టీకి అవసరాలు ఉన్నాయి. అందువల్ల ఓవైసీని ఒక్క కిరణ్ కుమార్ రెడ్డి ఉన్న సమయంలోనే కాస్త ఎదుర్కొన్నాడు, ఎదుర్కొన్న లోపల కూడా వేశాడు. సో ఆ ఒక్క సమయంలో మినహా ఎప్పుడు కూడా ఎవరు అధికారంలో ఉంటే వారు ఓవైసీతో మంచుకుంటారు, వారితో ఓవైసీ మంచుకుంటాడు. అది దేశంలో అయినా రాష్ట్రంలో అయినా ఇదే సీన్. అందువల్ల బీఆర్ఎస్ పైన ఆయన బహిరంగంగా ఎక్కుపెట్టిన విమర్శ దేనికి అంటే, తాను బీఆర్ఎస్ను డిజోన్ చేసుకొని, కేసీఆర్ను డిజోన్ చేసుకొని కాంగ్రెస్ను పూర్తి స్థాయిలో ఎంబ్రేజ్ చేసుకోవటానికి ఒక బేసిస్ను ఏర్పాటు చేసుకుంటున్నాడు.
హరీష్ రావు చెప్తూ ఉన్నారు సార్, ఆ పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళు మాజీలు అయ్యే వరకు నిద్రపోం, ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు ఖాయము అని చెప్పేసి. సో అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకుంటే ముప్పై తొమ్మిది స్థానాలు, ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం ఓట్ షేర్ బీఆర్ఎస్కి. కానీ లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా సాధించలేదు, ఓట్ షేర్ కూడా గణనీయంగా పడిపోయింది. బీఆర్ఎస్ గ్రాఫ్ ఇంతలా పడిపోతున్న క్రమంలో ఉప ఎన్నికలు కోరడం బీఆర్ఎస్ ధీమా ఏంటి? హరీష్ వ్యాఖ్యల్లో అంతర్యం ఏంటి
ఇప్పుడు ఎలాగో వాళ్ళు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు కదా, వాళ్ళు ఏం బీఆర్ఎస్లో లేరు, కొత్తగా ఉప ఎన్నికలు వచ్చే నష్టమైతే ఏమీ లేదు.
సార్?
సో మీకు బీఆర్ఎస్ ఉప ఎన్నికల్లో ఏదో మీరన్న ప్రశ్న వ్యాలిడ్ ప్రశ్నే. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో పది శాతం ఓటింగ్ కోల్పోయింది, నలభై ఏడు నుంచి ముప్పై ఏడు పడిపోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఏడు నుంచి ఇప్పుడు ఈ పదిహేడు పడిపోయింది, ట్వంటీ పర్సెంట్ ఓటింగ్ కోల్పోయింది లోక్సభ ఎన్నికల్లో. ఇప్పుడు బై ఎలక్షన్లు పెట్టినా మరి బీఆర్ఎస్ గెలుస్తుందా? సో బీఆర్ఎస్ ఫస్ట్ పొజిషన్ తర్వాత సంగతి, సెకండ్ పొజిషన్ ఉంటుందా? అది ఈ క్వశ్చన్ అయితే డెఫినెట్గా ముందుకు వస్తుంది. మా అందువల్ల ఒకటి ఆ ఆ డిమాండ్ పెట్టడంలో పొలిటికల్ డిమాండ్, కాంగ్రెస్ పార్టీ ఎలాగూ ఉప ఎన్నికలకు పోదు, ఉప ఎన్నికలకు పోయి పోతుందని కాంగ్రెస్ పార్టీ ఎక్కడని చెప్పిందా? ఎందుకంటే వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు కదా, బీఆర్ఎస్ చేసినట్లే మేము కూడా మెర్జ్ చేసుకుంటాం, బీఆర్ఎస్ లెజిస్లేచర్ పార్టీ కాంగ్రెస్లో విలీనం అవుతుంది అనే ఎత్తుగడ కాంగ్రెస్ పార్టీ వేస్తుంది. ఎక్కడా కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికలకు పోవాలని కోరుకోవడం లేదు. ఎందుకంటే ఉప ఎన్నికలకు పోవడం పొలిటికల్గా సవాల్ అవుతుంది. ఇప్పుడు మీకు రాజగోపాల్ రెడ్డి మునుగోడు అనుభవం ఉంది. మన రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి బీజేపీలో చేరితే మునుగోడులో ఉప ఎన్నిక జరిగింది. అంతకుముందు హుజురాబాద్లో ఉప ఎన్నిక ద్వారా లాభపడ్డది బీజేపీ. అంటే అక్కడ మీకు హుజురాబాద్లో ఈటల రాజేందర్ ఇరవై ఐదు వేల మేరతో గెలిచాడు. కేసీఆర్ భూమి ఆకాశాలు ఏకం చేసినా రాజేందర్ని ఓడించలేకపోయారు. ఆ అనుభవంతో బీజేపీ మునుగోడులో కూడా ఉప ఎన్నికలు ఆహ్వానించింది. ఆహ్వానించి మునుగోడులో గనక ఉప ఎన్నికలో గెలిస్తే ఇక తెలంగాణలో రాజకీయ వాతావరణం మారిపోతుంది.
దుబ్బాక, హుజూరాబాద్, మునుగోడు మధ్యలో జిహెచ్ఎంసీ అని ఒక పెద్ద అంచనా వేసింది. కానీ తామొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసింది అంటారు చూడండి. డామెట్ కథ అడ్డం తిరిగిందని గిరీశం కన్యాశుల్కం డైలాగ్ ఇక్కడ ప్లే అయింది. ప్లే అయ్యి బీజేపీ ఓడిపోయింది. అంటే కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తే రాజగోపాల్ రెడ్డి గెలిచాడు, బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తే సిట్టింగ్ స్థానాన్ని రాజగోపాల్ రెడ్డి ఓడి ఓడిపోయాడు. దాంతో రాజగోపాల్ రెడ్డిలో కూడా పునరాలోచన పడింది, నేను ఆ కాంగ్రెస్లో ఉంటానన్నా బాగుండేది కదా అని. అందుకే అసెంబ్లీ ఎన్నికల సమయానికి ఆయన మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున మళ్ళీ గెలిచాడు. సో బీజేపీ తరఫున పో పోయి ఎం ఉప ఎన్నిక కోరుకుంటే రఘునందన్ రావు మాటలో చెప్పాలంటే ప్రస్తుత బీజేపీ ఎంపీ ఒక వంద కోట్లు బీజేపీ ఖర్చు పెట్టింది. ఇది ఆయన చెప్పింది, మా పార్టీ వంద కోట్లు ఖర్చు పెట్టింది, అమిత్ షా వచ్చాడు, అయినా కూడా మునుగోడు గెలవలేకపోయారు, బీఆర్ఎస్ గెలిచింది. సో ఈ అనుభవం ఉన్న తర్వాత రాష్ట్రంలో బీజేపీ అనుభవం చూశాక కాంగ్రెస్ ఎందుకు ఉప ఎన్నికలు కోరుకుంటుంది? ఎస్, ఉప ఎన్నికలు మీరు ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్లో చేరితే చేరి వాళ్ళందరూ ఉప ఎన్నికలకు పోతే కొన్ని గెలవచ్చు కూడా, కాంగ్రెస్ గెలవదు పూర్తిగా అని చెప్పలేను, కానీ అవన్నీ సిట్టింగ్ సీట్లు. అంటే బీఆర్ఎస్ తరఫున గెలిచినా వాళ్ళు కాంగ్రెస్లో చేరారు కనుక సిట్టింగ్ సీట్లు. కాంగ్రెస్ ఒకవే ఒకవేళ పోతపోని ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి వచ్చారు, పది మంది ఓడిపోయినా పది మంది మళ్ళీ కాంగ్రెస్ తరఫున గెలుస్తారు కదా అని కాంగ్రెస్ ధైర్యం చేయొచ్చు. కాంగ్రెస్కు పోరాడితే పోయేదేమీ లేదు, ఎన్నో కొన్ని సీట్లు వస్తాయి తప్ప. కానీ ఆ ఎమ్మెల్యేలు ఎందుకు పోతారు? బీఆర్ఎస్ నుంచి పోయి కాంగ్రెస్లో పోటీ చేసి రేపు ఓడిపోయామనుకోండి, తమ ఎమ్మెల్యే సీటు కూడా పోతుంది కదా. అందువల్ల ఉప ఎన్నికలు ఆహ్వానించడం బీఆర్ఎస్ గెలవటానికి కాదు, తమ పార్టీ ఎమ్మెల్యేలు పోకుండా ఉండటానికి ఆపడం కొరకు ఎత్తుగడది. ఎందుకంటే ఉప ఎన్నిక అనే అంటే ఎమ్మెల్యే పోడు, ఎందుకంటే ఏ ఎమ్మెల్యే కూడా ఉప ఎన్నిక కోరుకోడు. ఆరు నెలల్లో మళ్ళీ అది కూడా ఉప ఎన్నిక ఎంత కాస్ట్లీయో ఎమ్మెల్యేలకు తెలియదు కాదు. రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఉప ఎన్నిక చూశాక అందరికీ తెలుసు, ఉప ఎన్నిక అంటూ వస్తే వందల కోట్లు ఖర్చు కావాలి. అందువల్ల ఏ ఎమ్మెల్యే సిద్ధపడతాడు? ఇవాళ బీఆర్ఎస్ చెప్పినా కాంగ్రెస్ చెప్పినా మీరు ఎమ్మెల్యే రాజీనామా చేయాలి ఉప ఎన్నిక అంటే ఎమ్మెల్యే పోరు. ఇవాళ బీజేపీకి పోకుండా కాంగ్రెస్కి ఎందుకు పోతున్నారు? వన్ ఆఫ్ the reasons కూడా ఇదే. లేకుంటే ఇలా ఇందులో కొంతమంది అన్నా బీజేపీకి పోయేవాళ్ళు. ఎందుకు రీ రీజన్ ఏంటంటే ఇప్పుడు బీజేపీ ఏమో కంపల్సరీగా రాజీనామా చేసి రమ్మంటుంది. ఇప్పుడు మీకు పటాన్చెరు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి కూడా ఆ సిబిఐ ఈడీ దాడుల తర్వాత బీజేపీ నాయకులతో ఢిల్లీలో కనబడ్డారని పేపర్లో చదవలేదా మనం? కానీ ఆయన కాంగ్రెస్లో చేరాడు. కాంగ్రెస్లో చేరితే ఎమ్మెల్యేగా రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. బీజేపీ ఏమో ఆ కండిషన్ పెడుతుంది ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలని. కండిషన్ బీజేపీ పెట్టకపోయినా టూ థర్డ్స్ అనేది కాంగ్రెస్లో చేరే అవకాశం ఉంది తప్ప బీజేపీలో టూ థర్డ్స్ చేరారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ పది మంది వచ్చారు, ఇంకో పదహారు మంది వస్తే టూ థర్డ్స్ వస్తారు. సో అక్కడ అవకాశం లేదు. అందుకే మీకు ఎమ్మెల్యేలు బీజేపీకి పోకుండా కాంగ్రెస్కు పోతున్నారు. అందువల్ల హరీష్ రావు ఎత్తుగడ అనడంలో ఎత్తుగడ ఏంటంటే ఉప ఎన్నిక అనే బూచి చూపెడితే ఎమ్మెల్యేలు పోరు, భయపడతారు. సో అందువల్ల ఉప ఎన్నిక వేయడం. అందువల్ల బీజేపీ ఇంకో ఎత్తుగడ వేస్తుందని కూడా వార్తలు వస్తున్నాయి. ఒక ఐదుగురినో ఆరుగురినో పది మందిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకుండి వాళ్లతో రాజీనామా చేయించి అక్కడ ఉప ఎన్నికలకు వెళితే కాంగ్రెస్ పార్టీపై కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఇది ఇప్పుడు బీజేపీ తాజా ఎత్తుగడ. సో ఈ కొత్త ఎత్తుగడ ఏంటి అంటే, ఇప్పుడు ఇరవై ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందులో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు తమ వైపు తీసుకొని మెర్జర్ అయ్యింది అని ప్రకటించాలన్నది కాంగ్రెస్ ప్లాన్. సో ఈ ఇరవై ఆరు మంది పోకుండా ఒక ఐదుగురినో ఆరుగురినో బీజేపీ లాక్కుంటుంది. ఐదుగురు ఆరుగురు బీజేపీ లాక్కున్నప్పుడు ఈవెన్ ఇరవై ఆరు మంది వెళ్ళినా కూడా ఇంకో ఐదుగురినో ఆరుగురినో బీజేపీ లాక్కుంది అనుకుందాం. లేదా ఇరవై ఆరు మంది కూడా వెళ్ళక ఇరవై మంది వెళ్ళారో పది మంది బీజేపీకి వెళ్ళారనుకోండి. అప్పుడు బీజేపీకి వెళ్ళిన వాళ్ళందరూ రాజీనామాలు చేస్తారు. చేస్తే అక్కడ ఉప ఎన్నికలు జరుగుతాయి. అప్పుడు కాంగ్రెస్ పైన మారల్ అండ్ పొలిటికల్ ప్రెషర్ చాలా సివియర్గా ఉంటుంది. అందువల్ల బీజేపీ ఈ ఎత్తుగడ కూడా వేస్తోంది అని, అంటే కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షకు బ్రేక్ పెట్టేందుకు ఒక చాలా తెలివైన వ్యూహాన్ని కూడా బీజేపీ రచిస్తోంది అని అంటున్నారు. అందులో భాగంగానే ఒక బీఆర్ఎస్కు చెందిన ఒక పెద్ద నాయకుడిని తమ వైపు తిప్పుకొని ఆయన నాయకత్వంలో ఒక పది మంది ఎమ్మెల్యేలను తీసుకుంటే వాళ్ళందరినీ ఉపయోగం మళ్ళీ గెలవటానికి గ్యారంటీ ఉన్న ఎమ్మెల్యేలే తీసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళు మళ్ళీ గెలవటానికి స్కోప్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళను తీసుకొని ఉప ఎన్నికలకు వెళితే ఎలా ఉంటుంది అనేది బీజేపీ ఎత్తుగడగా ఆలోచిస్తుంది. ఆ ఎత్తుగడలో భాగంగానే హరీష్ రావును ఆకర్షిస్తారనే వార్తలు రావటానికి హరీష్ రావు వెళ్తాడా అనేది వేరే క్వశ్చన్. కానీ హరీష్ రావు చాలా మంచోడు అని బండి సంజయ్ స్టేట్మెంట్లు ఇవ్వడం, హరీష్ రావు లాంటి వాడు వస్తే బీజేపీలోకి వస్తే కళ్ళకద్దుకొని తీసుకుంటారు. ఎందుకంటే ఆయన రాజీనామా చేసినా గెలుస్తాడు, ఆయన ఇండిపెండెంట్గానే గెలవగలుగుతాడు. సో అందువల్ల హరీష్ రావు వెళ్తాడా వెళ్ళడా అనే దానికి నేను ఆ స్పెక్యులేషన్లకు పోవడం లేదు. కానీ హరీష్ రావు లాంటి నాయకులు వస్తే తమకు ఉప ఎన్నికలకు వెళ్ళొచ్చు, వెళితే సులభంగా మళ్ళీ ఉప ఎన్నికలు గెలవచ్చు. అప్పుడు పుణ్యము పురుషార్థము రెండూ దొరుకుతాయి. ఎందుకంటే చూడండి, మేము రాజీనామా చేసి వచ్చారు మా వాళ్ళు, మేము రాజకీయాల్లో ఎంత నైతికంగా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ దమ్ము ఉంటే ధైర్యం ఉంటే వాళ్ళు కూడా రాజీనామా చేయించి తీసుకోమనండి అని మొదలెట్టారు. సో రాజీనామా చేయమంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరు దగ్గరకు రారు, వాళ్ళు మళ్ళీ భయపడతారు, వెనక్కి పోతారా ఏం చేస్తారా తెలియదు. అందువల్ల కాంగ్రెస్ విలీనము అనే ఎత్తుగడేస్తుంటే కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్షకు చెక్మేట్ చేసేందుకు బీజేపీ కూడా మాస్టర్ స్కెచ్ చేస్తుంది అని వస్తున్నారు.